ఇంట్లో కూర్చునే మనిషికి కూడా ఒక్కసారిగా భూములు కొనాలనే ఆలోచన వస్తే అది అదృష్టం కాదు, అదొక దైవ సంకేతం. కానీ ఆ సంకేతాన్ని ఫలితంగా మార్చే శక్తి మన చుట్టూ ఉంది. మనకు తెలియని ఒక చిన్న పరిహార రూపంలో దాగి ఉంది అని పండితులు అంటున్నారు. అదే పరిహారం ఏమిటంటే కందిపప్పుతో చేసే అద్భుత పరిహారం. ఒక్కసారి చేసి చూడండి, మీరు ఊహించని విధంగా మీ దగ్గరికి భూములు, బంగారం, డబ్బు స్వయంగా వచ్చేస్తాయి. ఇది కథ కాదు, ఇది చేసి ఫలితం పొందిన వారి జీవితం యొక్క అద్భుతమైన మార్పు అని పండితులు అంటున్నారు. కందిపప్పు అంటే మనం ప్రతిరోజు తినే ఆహారం అనుకుంటాం, కానీ పురాణాల్లో దీనికి ద్రవ్యాకర్షణ శక్తి కలిగిన ధాన్యంగా పేర్కొన్నారు. దీన్ని సత్యనారాయణ వ్రతంలో, లక్ష్మీ పూజలో, అన్నదాన సమయంలో ఉపయోగించటం ఎందుకంటే ఇది దైవిక శక్తిని ఆకర్షించటానికి అన్నమాట. ఈ శక్తిని మన సంపత్తి జాతకానికి అన్వయిస్తే అప్పుడు మారుతుంది మన దశ అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని చిన్నగా చూడొద్దు. ఇది యుగాలుగా రహస్యంగా మన ఋషులు చెప్పిన ఋతువుల నిబంధన పరిహారం. ఒక్కసారి దీన్ని మనస్ఫూర్తిగా చేసి చూడండి. మన లక్ష్మీదేవిని మన ఇంటి గుమ్మానికి దగ్గరగా వచ్చి కూర్చుంటుంది. మీ దశ మారాలా, భూములు కొనాలా, బంగారం రావాలా, డబ్బు నిలిచిపోవాలా, ఈ ఒక్క KandipappuPariharam మొదలు పెట్టండి. ఇది ఒక మాయ కాదు, ఇది ఒక మంచి అద్భుతమైన పరిహారం. ఇది ధన వర్షానికి గేటు తాళం లాంటిది అని పండితులు అంటున్నారు. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీ జీవితాన్ని మార్చే మార్గం ఇదే కావచ్చు. మీరు కూడా ప్రయత్నించండి, ఫలితం కనిపించకుండా ఉండదు అని పండితులు అంటున్నారు. పరిహారానికంటే ముందు ఎందుకు కందిపప్పు పరిహారం చేయాలి అనే దాని గురించి మనం ముందుగా తెలుసుకుందామండి. మనం రోజు తినే కందిపప్పు గురించి పెద్దగా ఆలోచించం, కానీ ధర్మశాస్త్రాలు, పురాణాలు చెప్తున్న గంభీరమైన రహస్యం మనకు తెలియదు. కందిపప్పు అనేది ఒక సాధారణ ఆహార పదార్థం మాత్రమే కాదు, ఇది దైవిక శక్తిని గ్రహించగలిగిన ఒక అద్భుతమైన ధాన్య రకం. ముఖ్యంగా లక్ష్మీదేవి ఉపాసనలో, ధనదాయక పూజల్లో దీనికి విశేష ప్రాధాన్యత ఉంటుంది అని పండితులు అంటున్నారు. పురాణాల ప్రకారం అన్నం అనేది జీవుని ప్రాణం. దానికి ఆధారంగా ఉన్న ధాన్యం అంటే పప్పులు. వాటిలో దైవ చైతన్యం నిలిచి ఉంటుంది. అందులోనూ కందిపప్పులో సూర్యుని ప్రతాపం, గురుగ్రహ దయ కలిసిన శక్తి ఉందన్నమాట. అందుకనే ఇది తినే వ్యక్తికి ఆరోగ్యం, ఆనందం, ఆధ్యాత్మికం చైతన్యం, ధనం అన్నిటినీ అందించగలదని అంటారు. ఇందులోని లోతు ఏమిటంటే ఈ పప్పు ఒక శక్తివంతమైన ఆకర్షణ రేణువులను కలిగి ఉంటుంది. మనలోని ధన సంపత్తిని అడ్డగించే అజ్ఞాత బంధాలంటే కార్మిక బ్లాకేజెస్ని తొలగించటానికి విశేషమైన ఒక దివ్యమైన దానిలాగా పనిచేస్తుంది. కందిపప్పే ఉత్తమం అండి ఈ పరిహారానికి. దీంతో చేసిన పరిహారం వల్ల మనకి ఆత్మిక శక్తి ఉత్సాహంగా మారుతుంది. మన అభిష్టాల పట్ల విశ్వాసం పెరుగుతుంది. మన కార్యాల విజయానికి మార్గం తళతళలాడుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ధన ప్రవాహం ఆగిపోతే, క్యాష్ ఫ్లో తగ్గిపోతే ఇంట్లోని ఆహార నిల్వల్లో ఈ కందిపప్పు ఉంచడం వల్ల ధన నియంత్రణ శక్తి తిరిగి ఉద్యమిస్తుంది. ఇది లక్ష్మీ కటాక్షానికి ఆహ్వానాన్ని ఇస్తుందన్నమాట. ఇంకొన్ని పురాణ శ్లోకాలు చెప్తున్నాయేమంటే ధ్యానేషు శ్రేష్టతమం పయాసహ కందిపప్పు అంటే పాలను తోడుగా పెట్టిన కందిపప్పు ధనయోగాల్లో కూడా దానం చేయటం వల్ల రాజయోగాలు సిద్ధిస్తాయని చెప్పబడిందనమాట. అంటే ఇది సాధారణ పదార్థం కాదు, ఇది ధనాన్ని ఆకర్షించే ఒక ఆధ్యాత్మిక ధన పుష్టి తలుపు. అందుకే ఈ కందిపప్పు పరిహారం చేయటం వల్ల మనపై ఉన్న రుణ ప్రభావాలు తగ్గుతాయి, పాత పాట్లు అన్నీ తొలుగుతాయి, మనం సంపత్తికి అర్హులు అవుతాం. ఇది మన దశను మారుస్తుంది, అదృష్టానికి దారి తెరుస్తుంది అని పండితులు అంటున్నారు. అందుకే మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ కందిపప్పు పరిహారం అన్నదానికి ఒక ప్రత్యేకమైన విధానం ఉంటుంది. ఇది సాధారణంగా ఎవరైనా అర్థం చేసుకునేలాగా, ఇంట్లో సులభంగా చేసుకునేలాగా ఉండే పరిహారం అని పండితులు అంటున్నారు. కానీ ఇందులోని రహస్యాన్ని గమనించాలి మనం ముందు. ఇది మన ధనయోగానికి తాళం తీయగలిగే శక్తివంతమైన పద్ధతి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం వల్ల కలిగే అద్భుతమైన మార్పులు, నిజ జీవిత అద్భుతాలు ఏమిటంటే, ఈ కందిపప్పు పరిహారం మన జీవితంలో చేసే మార్పులు మామూలు అయినవి కావు. చాలామందికి ఇది ఒక ఆధ్యాత్మిక లిఫ్ట్గా మారింది. ఎందుకంటే ఇది కేవలం పద్ధతి మాత్రమే కాదు, మన చైతన్యాన్ని, ధనాన్ని కనెక్ట్ చేసే ఒక శక్తివంతమైన సంకేతం. మీరు దీన్ని నిజంగా విశ్వాసంతో చేస్తే ఫలితాలు అద్భుతంగా కనిపిస్తాయి అని పండితులు అంటున్నారు. ముందుగా మనసులో మొదలయ్యే మార్పు. ఈ పరిహారాన్ని చేసిన కొద్ది రోజుల్లోనే మనలో ఒక కొత్త ధైర్యం, నమ్మకం జన్మిస్తుంది. గతంలో ఎంత ప్రయత్నించినా జరగని పనులు ఒక్కసారిగా కదలటం ప్రారంభమవుతాయి. నిదానంగా ధనానికి సంబంధించిన అవకాశాలు వచ్చి పడతాయి. అంతేకాదండి, వ్యక్తిగత ఆర్థిక స్థితిలో మార్పు. కొంతమందికి ఎన్నో ఏళ్లుగా అమ్మలేని భూములు అకస్మాత్తుగా అమ్ముడైపోతాయి. కొన్ని కేసుల్లో కోర్టు కేసుల్లో ఉన్న సంపత్తులు వారికి తిరిగి వచ్చాయి. ఇంకొందరికి అప్పుల నుంచి బయటపడే అవకాశాలు వచ్చాయి. ఎందుకంటే ఈ పరిహారం మన కార్మిక బంధాలని కట్ చేస్తుంది. అంతేకాకుండా ఉద్యోగ వ్యాపార అవకాశాలు వస్తాయి. కొన్ని అనూహ్యమైన ఆఫర్లు వస్తాయి. మీకు తెలియని వ్యక్తులు మీకు సహాయం చేయాలనే పరిస్థితి వస్తుంది. ఇది కందిపప్పులో దాగి ఉన్న విశ్వానికి పంపే ఫ్రీక్వెన్సీ వల్ల జరుగుతుంది అని పండితులు అంటున్నారు. మీరు ధనాన్ని తలుపు తట్టినప్పుడు విశ్వం స్పందించక తప్పదు. భూములు కొనుగోళ్లకు మార్గం తెరుస్తుంది. భూములు, స్థిరాస్తి లేదా నిర్మాణ సంబంధిత విషయాల్లో ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే భూమి అనేది శని మరియు గురు శక్తుల కలయికతో కలిగిన సంబంధం కలిగిన అంశం. ఈ పరిహారంలో నీలం గుడ్డ, పప్పులోని సూర్యరశ్మి ఇవన్నీ కలపటం వల్ల భూమిని ఆకర్షించే శక్తి మనలో చురుగ్గా మారుతుంది. అంతేకాదు, గోప్యంగా జరిగే మార్పులు. ఈ పరిహారానికి మరో విశేషత ఏమిటంటే ఫలితాలు చాలాసార్లు మీకు తెలియకుండానే జరుగుతుంటాయి. మీరు ఆశించిన చోటు నుంచి డబ్బు వస్తుంది, లేదా అవసరమైన సమయంలో ఎవరైనా అకాలంలో సహాయం చేస్తారు. ఇది లక్ష్మీ సంకేతం, ఆమె సంతృప్తి వ్యక్తీకరణ అని ఇవి మీరే అనుభవిస్తారు. ఒక్కసారి చేస్తే మీ జీవితంలో జరిగే మార్పులను మీరు అసలు నమ్మలేకపోతారు. ఇదే కందిపప్పు పరిహారం గొప్పతనం.
అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇంకా ఇది ఒకటి ఏంటంటేనండి, ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, వీటికి గోప్యమైన నియమాలు ఏమిటి అంటే, ఈ కందిపప్పు పరిహారం ఎవరికి కావాలి, ఎప్పుడు చేయాలి అంటే ప్రతి ఒక్కరికి సరిపోయే సమాధానం లేదు. ఎందుకంటే ఇది ఒక మహాశక్తివంతమైన ఆధ్యాత్మిక ప్రక్రియ. దీన్ని చేసే ముందు కొన్ని నియమాలు, ఆచారాలు గమనించాలి. అప్పుడు మాత్రమే ఇది పూర్తి ఫలితాన్ని ఇస్తుంది. ఎవరికి అవసరం అంటే మీరు ఎంత శ్రమించినా ధనం ఆగకుండా పోతున్న వారికి, భూములు అమ్మలేక కొనలేక ఇబ్బందులు పడుతున్న వారికి, పని రావటం లేదు కానీ అప్పులు మాత్రం పెరుగుతున్నాయి అనుకునే వారికి, ఎన్నో శుభకార్యాలు అర్హత ఉన్న ఆగిపోతున్నాయి అనుకునే వారికి, డబ్బు వచ్చి నిలవటం లేదు, ఇవన్నీ లక్ష్మీదేవి కటాక్షంలో లోటు ఉన్న సంకేతాలన్నమాట. అలాగే గురువు మరియు శనిగ్రహాలు తిక్కగా పనిచేస్తున్న సమయం, ఈ సమయంలో ఈ పరిహారం తప్పనిసరిగా చేయాలి. అప్పుడే మంచి రిజల్ట్ అనేది వస్తుంది అని పండితులు అంటున్నారు. ఎప్పుడు చేయాలి ఈ పరిహారానికి శుభ సమయాలు కూడా ముఖ్యమైనవేనండి. శుక్రవారం రోజు మొదలు పెడితే చాలా మంచిది. అమావాస్య ముందు శుక్రవారం లేదా పౌర్ణమి శుక్రవారం అయితే ఫలితాల దశల మార్పుకు దారితీస్తుంది. మంచి తిథులు ఉన్నా ఇవి కుదరలేదండి, ఇవి దాటిపోయింది కదా అనుకుంటే మంచి తిథుల ప్రకారం చూసి చేసుకోవచ్చండి. గురువారం రోజు చేయొచ్చు. మంచి మంచి తిథులు చూసుకోండి, మీకు అనుకూలంగా ఏది ఉంటే అది. అంతేకాదు, రాత్రి భోజనం ముందు లేదా బ్రహ్మ ముహూర్తంలో చేయాలి. శుభ సమయాల్లో విశ్వశక్తులు ఉత్తేజితమవి ఉంటాయన్నమాట. ఒక్కసారి మొదలుపెట్టిన తర్వాత 7 వారాలండి. మీరు సపోజ్ గురువారం మొదలు పెట్టారండి, 7 శుక్రవారాలు మొదలు పెడితే 7 శుక్రవారాలు. మీరు ఏ వారం మొదలు పెడితే ఆ వారం 7 వారాలు నిరంతరం చేయాలి, మధ్యలో ఆపద్దు. ఇది ఒక నిబద్ధత, ఒక సంకల్పం అని పండితులు అంటున్నారు. ఎవరు చేయకూడదు అంటే పూర్తి నమ్మకంతో భక్తితో చేయని వారు దీన్ని చేయొద్దు. ఎందుకంటే ఇది విశ్వాస ఫలిత పరిహారం అన్నమాట. శ్రద్ధ లేకుండా చేసినప్పుడు ఇది కేవలం ఒక అలవాటు అవుతుంది, శక్తిని ప్రసారం చెయ్యదు. ఏదైనా ఉపవాసం చేస్తున్న సమయంలో లేదా శరీరం అనారోగ్యంగా ఉన్నప్పుడు ఈ పరిహారం వాయిదా వేసుకోవాలి. నా శరీర శుద్ధి, మనశ్శాంతి తప్పనిసరి అని పండితులు అంటున్నారు. ఇంకొక విషయం ఏమిటంటే, ఇది మీరు చేసిన తర్వాత దీన్ని ఎవ్వరికీ చెప్పద్దు. నేను ఈ పరిహారం చేస్తున్నా అని చెప్తే దాని శక్తి బహిర్గతం అవుతుంది. మీరు చేసే పరిహారం లీలగా ఫలించాలి అంటే అది మీ హృదయంలో రహస్యంగా ఉండాలి. అదే లక్ష్మీదేవి ఆనందంగా స్వీకరించే మార్గం. అంతేకాదండి, ఇంకొక ముఖ్య సూచన, ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా శుభ ఫలితాల్ని పొందుతారు. కానీ ప్రతి ఫలితం తక్షణమే కనపడకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో విశ్వం మీకు పరీక్షలు ఇస్తుంది. మీరు నిజంగా ధనానికి అర్హులా అని పరీక్షిస్తుంది. ఆ సమయంలో విశ్వాసాన్ని కోల్పోకండి అని పండితులు అంటున్నారు.
మీరు నిజంగా విశ్వసించి నిరంతరం చేస్తే మీరు ఖచ్చితంగా భూములు, బంగారం, ధనం అన్నిటినీ పొందగలుగుతారు అని పండితులు అంటున్నారు. ఇప్పుడు పరిహారం ఏమిటో చూద్దామండి. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మళ్ళీ మీకు చెప్పేది అర్థం కాదు ఇంకా, అందుకనేనండి. ఈ పరిహారం చేయాలి అంటే ఎలా ఉండాలంటే బ్రహ్మ ముహూర్తాన్నే లేవండి. అంటే సుమారు ఉదయం 4:30 నుంచి 6 మధ్యలో. ఇది దేవతల ఆరాధనకి అత్యంత పవిత్రమైన సమయం. మీ శరీరాన్ని శుద్ధి చేసుకోండి, స్నానం చేయండి, శుభ్రమైన బట్టలు ధరించండి. తర్వాత ఏం చేస్తారంటే ఒక చిన్న వెండి లేదా ఒక గిన్నెలో ఏంటంటే కందిపప్పు తీసుకోండి. ఇది సుమారు 100 గ్రామ్స్ వరకు ఉండొచ్చు. పప్పుని ముందుగా శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టి ఉంచాలి. పచ్చదనం లేకుండా ఉంచితే మంచిది. మంత్రజపం చేయండి. ఈ పప్పు మీద ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇది మన శక్తిని ఆ ధ్యానానికి సంక్రమింపజేస్తుందన్నమాట. మన మనసు నుండే లక్ష్మీదేవికి ఆహ్వానం జరగాలి. ఈ కందిపప్పును ఏం చేస్తారంటే తర్వాత ఈ కందిపప్పును నీలం రంగు వస్త్రంలో చుట్టి పెట్టండి. నీలం రంగు అంటే శని ప్రభావం. శని అనేవాడు ధనాన్ని కాపాడే శక్తి. అలాగే నీలం రంగు మన రహస్య ధన సంకేతాలను దాచేస్తుంది. ఈ వస్త్రాన్ని బాగా మడత పెట్టి పర్సులో లేదా డబ్బుల అల్మార్లో ఉంచండి. ప్రతి శుక్రవారం ధ్యానం చేయండి. మీరు ఈ పర్సును చేతిలో పట్టుకొని లేదా తలపైకి తిప్పుతూ ఓం లక్ష్మీదేవి, ఈ ధనధాన్యాన్ని రూపంలో నేను చేసిన ఆహ్వానాన్ని స్వీకరించి నా జీవితంలో ధన ప్రవాహాన్ని తెరువు అని కోరండి. ఈ విధంగా ప్రతి వారం చేయటం వల్ల మీ జీవితం మారిపోతుంది. ఇది కేవలం సంప్రదాయం కాదు, ఇది విశ్వానికి పంపే ఓ సంకేతం. మీరు ధనానికి సిద్ధంగా ఉన్నారని చూపించే మహత్తరమైన ప్రక్రియ అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈరోజు ఇంకొకటి కూడా చెప్పబోతున్నామండి పరిహారాన్ని. ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూనే ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే పరిహారం కూడా చాలామందికి కూడా ఒక ఆశ అనేది ఉంటుంది కదా, అది అందరికి లాగానే కొంచెమైనా సరే మనకి అని చెప్పి సొంతంగా ఒక భూమి అనేది కొనుక్కోవాలి, అందులో ఒక సొంతిల్లు అనేది కట్టుకోవాలి అని ఆశపడుతూ ఉంటారు. చాలామందికి తెలుసు కదండి, అందరికీ అలాగే ఉంటుంది. అలాగే కనీసం ఒక గ్రామ్ అయినా సరే బంగారం కొనుక్కోవాలి మనం అన్న ఆశ అందరికీ ఉంటుంది. అలాంటి వాళ్ళందరి కోసం కూడా ఇంకొక పరిహారం అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇది చాలా చిన్న పరిహారం అండి. ఇది కందిపప్పు పరిహారమేనండి. ఇది కందిపప్పుతో చేసే ఈ పరిహారం అనేది నిజంగా చాలా మందికి కూడా మంచి రిజల్ట్ అయితే వచ్చింది అని పండితులు అంటున్నారు. ఒక్కసారి మీరు చేసి చూడండి.
చాలామంది
కూడా ఇది చేశాక మంచిగా భూములు కొనుక్కున్నారు, బంగారం కొనుక్కున్నారు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ పరిహారం ఏదో మీరు కూడా చేసి అలాగే భూముల్ని బంగారాన్ని కొనుక్కోవాలి అని పండితులు అంటున్నారు. ఇక అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ KandipappuPariharam అంటే నిజంగా భూమి కొనాలి లేదా ఒక బంగారం కొనాలి, ఒక ఆస్తి అనేది మనం కొనుక్కొని పెట్టుకోవాలి అంటే కనుక ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం ఏదైనా రాసి పెట్టి ఉందో ఆ సమయంలో మనం భూమి కొనాలో, ఏ సమయంలో బంగారం అనేది మన ఇంటికి మహాలక్ష్మి రావాలో మనకి రాసి పెట్టి ఉంటుంది కదండి, అదనమాట. అందుకు తగిన కష్టం అనేది మనం చేస్తూ ఉంటాం. ఎవరైనా సరే ఏది ఊరికే రాదు కాబట్టి దానికి తగిన కష్టపడుతూ ఉంటారు. చాలామంది కూడా వెతుకుతూనే ఉంటారు. అంటే ఒక ఇల్లు కొనాలనో భూమి కొనాలనో వెతుకుతూ ఉంటారు. ఎక్కడా కూడా సెట్ అవ్వదన్నమాట. తొందరగా ఆ డబ్బులు అనేవి ఈ మధ్య ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలా ఉండి వెతుకుతూ ఉంటే వారికి సరైన భూమి అయితే దొరకదనమాట. అందుకనే అలాంటి వారి కోసం ఈ పరిహారం అని పండితులు అంటున్నారు. ఇలాంటి ఆటంకాలు అనేవి అస్సలు రావన్నమాట ఈ పరిహారం చేయటం వల్ల. ఈ ఆటంకాలు ఉంటే కొనాలనుకున్నా కూడా డబ్బు దగ్గరకున్నా కూడా కొనలేరు. ఈ పరిహారం చేశారంటే ఈ ఆటంకాలన్నీ తొలగిపోయి మనకు నచ్చినట్లుగా ఒక ఇల్లు దొరకాలన్నా, ఒక నచ్చిన ప్లేస్లో ఒక భూమి కొనాలనుకున్నా కూడా ఈ చిన్న పరిహారం అనేది ఉంది. భూమి కారకుడు అని మనం ఎవరిని అంటాం అంటే సుబ్రహ్మణ్య స్వామిని అండి, అంటే కుమారస్వామిని. మనం పూజిస్తే కనుక ఒక మంగళవారం నాడు మన వారాహి అమ్మవారిని నమ్మి మనం పూజలు చేసినా సరే, మనం మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకొని భూమికి సంబంధించిన ఎలాంటి విషయాలు తగాదాలు ఉన్నా కూడా భూమిని కొనుక్కోవాలి అని, ఒక ఇల్లు కట్టుకోవాలి అనుకున్న ఈ కందిపప్పు ధాన్యం అనేది ఆయనకి చాలా వరకు కూడా విశేషమైన ఒక ధాన్యం అండి. ఇది నవధాన్యాల్లో కందిపప్పు అనేది ఆయనకు కూడా చాలా ఇష్టమైనది అని పండితులు అంటున్నారు. అందువల్ల ఈ కందిపప్పుతో ఒక చిన్న పరిహారం అనేది ఉన్నది. అది ఏమిటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఇక ఈ భూమి విషయాలు మాత్రమే కాకుండా బంగారం కూడా ఇలాంటి ఒక కందిపప్పుతో చేసే ఈ పరిహారం వల్ల కొంచెం కొంచెం ఒక అర గ్రాము, ఒక గ్రాము బంగారం అనేది కూడా ఈ పరిహారం ద్వారా మనం కొనుక్కోగలుగుతాము అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం ఏంటి అంటే, ఒక మంగళవారం రోజు ఏం చేస్తారంటే కుజహోర సమయంలో, అంటే మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల సమయంలో అన్నమాట కుజహోర సమయం అనేది ఉంటుందండి. అంటే 3 సమయాలు వస్తాయన్నమాట మంగళవారం నాడు.
కుజహోర సమయం ఉదయాన్నే 6 నుంచి 7 గంటల వరకు ఒకటి, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు, అంటే 3 సమయాలు వస్తూ ఉంటాయి. ఏ హోరా సమయంలో అయినా సరే అన్నమాట. ఒక్కొక్క రోజును బట్టి హోరా సమయం అనేది మారుతూ ఉంటుంది. అంటే ఆ హోరా పేరు అనేది మారుతుందన్నమాట. సోమవారం, మంగళవారం, బుధవారం అనేది ఆ హోరా సమయాన్ని బట్టి గురువారం అయితే గురుహోర, సోమవారం అయితే సోమహోర అని పిలుస్తూ ఉంటారు. శుక్రవారం అయితే శుక్రహోర సమయం అంటాం. అలాగే మంగళవారం నాడు కుజహోర సమయంలో 1 గంట నుంచి 2 గంటల వరకు వచ్చే హోరా సమయం అనేది చాలా అంటే చాలా మంచిదని పండితులు అంటున్నారు. అలాంటి సమయంలో మీరు ఏం చేస్తారంటే, ఎక్కడైతే కనుక భూమిని కొనాలని మీరు అనుకుంటున్నారో, ఏదైతే ఒకవేళ అమ్ముడు పోవాలి అని కూడా ఈ పరిహారాన్ని పనికొస్తుందని పండితులు అంటున్నారండి. అంతే, మీరు ఏదైనా భూమిని అమ్మలేకపోతున్నాము, అమ్మాలనుకున్న అవసరానికి అమ్ముడు అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని చేయొచ్చు అన్నమాట. అందుకోసం మనం ఏం చేయాలి అంటే, కొంచెం ఒక కందిపప్పుని ఒక 2 గుప్పిళ్ళలో లేదా ఒక గుప్పెడు కందిపప్పుని ఒక చిన్న డబ్బాలో వేసేయండి. ఒక ప్లాస్టిక్ డబ్బాలో ట్రాన్స్పరెంట్గా ఉండే వైట్ కలర్ ప్లాస్టిక్ డబ్బా కానీ లేదంటే ఒక గాజు బాటిల్లో కానీ ఏదైనా అన్నమాట సరే, ఒక దాంట్లో ఒక గుప్పెడు కందిపప్పును వేసేయండి. అలా వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఒక చిన్న పేపర్ తీసుకోండి. పేపర్ని తీసుకొని మీరు పలానా చోట మీకు ఎంత భూమి కొనాలని అనుకుంటున్నారో, మీ లిమిటేషన్ అంటే మీరు ఎంత అమౌంట్ ఎంత అనేది కూడా ఆ పేపర్ మీద రాసేయండి. లేదు మీరు బంగారం కొనాలి అనుకుంటున్నారనుకోండి, ఎంత బంగారం కొనాలనుకుంటున్నారు, అది ఎంత దాంట్లో ఉంది, లేదా పిల్ల పెళ్ళికి తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించుకోవాలంటే, లేదా కొత్తగా కొనుక్కోవాలనుకున్నా కూడా డబ్బులు రావాల్సిన చోట నుంచి రావట్లేదు అని అనుకున్న వాళ్ళు ఆ పేపర్ మీద ఎవరి దగ్గర నుంచి రావాలో వాళ్ళ పేరు, ఆ అమౌంటు, మీరు రెండు కూడా భూమికి సంబంధించిన విషయాలు, ఆ తర్వాత బంగారానికి సంబంధించిన విషయాలు ఆ పేపర్ మీద రాసి మడత పెట్టేసేయండి. అలా మడత పెట్టి ఎలా మడత పెట్టాలి అంటే కనుక మీరు ఆ పేపర్ని 6 మడతలు వేయాలండి. కరెక్ట్గా 6 మడతలు వేసి పెట్టండి అని పండితులు చెప్తున్నారు. 6 మడతలు వేసిన ఆ పేపర్ని ఆ కందిపప్పులో పెట్టండి. కందిపప్పును తీసుకుంటాం కదా, నిజంగా చాలా శక్తివంతమైన ధాన్యం అండి కందిపప్పు అనేది. పేపర్ మీద అలా రాసేసి మీరు ఒక గ్రీన్ కలర్ పెన్తో రాసేసుకోండి. ఈ రాసేయన్నీ కూడా రెడ్ కానీ గ్రీన్ కానీ పెట్టండి, అంతేగాని బ్లూ వద్దండి. కానీ గ్రీన్ కలర్ పెన్ను చాలామంది తర్వాత లేదు అనుకునే వాళ్ళు రెడ్ కలర్ పెన్తో రాసేయండి. ఇలా రాసేసిన తర్వాత ఆ పేపర్ని 6 మడతలు పెట్టేసి మీరు ఆ కందిపప్పులో పెట్టేసేసి మూత పెట్టేసేయండి. మీరు ఏం చేస్తారంటే వంటగదిలో ఉన్న ఈశాన్య మూలలో ఇలా ఉంచేసేయండి. ఈ రాసి పెట్టిన దాన్ని డబ్బాలో పెట్టేసి మీరు వారానికి ఒకసారి ప్రతి మంగళవారం ఒక మధ్యాహ్నం హోరా సమయంలో ఇలా చేస్తాం కదా, చేసిన తర్వాత ఆ పేపర్ని మళ్ళీ వచ్చే మంగళవారం నాడు మీరు పేపర్ని చూసి, పేపర్ని తెరిచి చూసి మనసులో మంచి మళ్ళీ అన్నమాట మీకు కావాల్సినవన్నీ అనుకొని ఒక మంచి రిజల్ట్ మళ్ళీ పెట్టేసేయండి. ఇలా పెట్టేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది 3 వారాల్లో కనిపిస్తుంది. ఇంకా అలాగే అది మాత్రమే కాకుండా మీరు ఒక చిన్న దీపాన్ని కూడా వెలిగించండి హోరా సమయంలో, అదే కుజహోరా సమయంలో అన్నమాట. మీరు 3 సమయాల్లో ఎప్పుడైనా సరేనండి దీపారాధన అనేది ఎప్పుడైనా చేయొచ్చు. ఈ పరిహారం మాత్రం మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటలకు మాత్రమే చేసుకోండి. ఈ దీపారాధన కూడా మీరు ఏం చేస్తారంటే ఒక ప్లేట్లో కొంచెం కందిపప్పు వేసి ఆ కందిపప్పు మీద ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది వెలిగించడం ద్వారా ఇది కూడా ఏమిటంటే మధ్యాహ్నం వెలిగించాలండి. కుజహోర సమయం అయితే చాలా మంచిది. 1 గంట నుంచి 2 గంటల వరకు ఉండే హోరా సమయంలో అన్నమాట ఈ దీపాన్ని కూడా వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత ఏం చేస్తారంటే ఆ కందిపప్పుని ఏం చేయాలి అంటే ఒక బాటిల్లో పోసి కందిపప్పును కూడా ఏం చేయాలి అంటే మీరు ఆ బాటిల్లో పోసిన కందిపప్పుని మీరు ఒక నెల రోజుల పాటు అయినా సరే అలా ఉంచేయాలండి వాడకుండా. ఆ తర్వాత మీరు అది తీసేసి మీరు వంటకి వాడుకోవచ్చు అని పండితులు అంటున్నారు. తర్వాత మీరు మళ్ళీ కొత్తగా ఒకవేళ ఇంకా నాకు పని జరగలేదు అనుకున్నవారు, ఇంకా నాకు వేరే పనులు కూడా జరగాలి అనుకున్నవారు మళ్ళీ కొత్త కందిపప్పు వేసి ఖచ్చితంగా ఇలా చేసి చూడండి. మీకు 3 వారాల్లోనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. జరగలేదు అనటానికి మనకి ఎలాంటి ఆలోచన రావాల్సిన అవసరం లేదు అని పండితులు అంటున్నారు. ఇక ఆ కందిపప్పుని మన ఇంటికి అంటే ఏదైనా పప్పులల్లో కానీ మనం వంట చేసే వాటిలలో కానీ వాడుకోవచ్చు. ఇలాగే మీరు దీపారాధన చేసిన కందిపప్పును కూడా వాడుకోవచ్చు అన్నమాట. పేపర్ని ఏం చేస్తారంటే చించేసి మీరు డస్ట్బిన్లో పడేయచ్చు మీ పని అయిపోయాక. ఇది ఫస్ట్ పెట్టిన పేపర్ని కందిపప్పు డబ్బాలు ఒక్కసారి ఇలా చేసి చూడండి. 3 వారాలు మీరు ఇలా చేసి చూడండి. దీపారాధన వెలిగించడం కూడా ఒక 3 కుజహోర సమయాల్లో మాత్రమే చెయ్యండి. కందిపప్పులో దీపాన్ని వెలిగించండి. వారం వారం కొత్తగా కందిపప్పును పెట్టుకోండి దీపారాధన చేసేటప్పుడు అని పండితులు అంటున్నారు. ఇలా చేసి చూస్తే చాలు, చాలా వరకు కూడా అమ్మవారికి కూడా అండి నిజంగా అది ఇలా దీపారాధన చేసి చూస్తే చాలా మంచి మంచి రిజల్ట్ అయితే వస్తాయి మీకు. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. స్థలాలు బంగారము అన్నీ కొంటూనే ఉంటారు అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది కేవలం ఒక పరిహారం గురించి కాదండి, ఇది లక్ష్మీదేవిని సాక్షాత్కారం చేసే ఆహ్వానం.
ఈ KandipappuPariharam ఎంత సులభంగా కనిపించినా దీని లోతుల్లో ఉన్న శక్తిని మీరు ఒక్కసారి అనుభవిస్తే మీరిక పాత జీవితం గురించి మర్చిపోతారు అని పండితులు అంటున్నారు. మనలో చాలామంది డబ్బు రావాలని కోరుకుంటారు, కానీ ఆ డబ్బు నిలవాలని కోరుకోరు. భూములు కొనాలని అనుకుంటారు, కానీ ఆ భూములు సులభంగా వచ్చే విధంగా ప్రవర్తించరు. అదే ఈ పరిహారం గొప్పతనం. ఇది మీ శరీరానికి, శక్తికి, శ్రద్ధకి పనిచేసే ధనసూత్రం. ఇది విశ్వానికి ఇచ్చే సంకేతం. నేను సిద్ధంగా ఉన్నాను, నాకు ధనం, భూమి కావాలి, బంగారం కావాలి, దయచేసి తలుపు తెరువు. ఇప్పటి వరకు ఎందరో రహస్యమైన ఈ పరిహారాన్ని చేసి కోట్లు సంపాదించారు. బంగారాన్ని కొనుక్కున్నారు, భూముల్ని కొనుక్కున్నారు. ఎంతో నమ్మకంతో చేసిన వాళ్ళు భూముల యజమానులు అయ్యారు, బంగారానికి అధిపతులు అయ్యారు. మరి మీరు మాత్రం ఎందుకు వెనకపడాలి? ఈ వీడియో చూడగానే మర్చిపోకండి, ఇదే శుభ సమయం. ఓ చిన్న పప్పుతో జీవితాన్ని మార్చే మహాసాధన ఇది. కొంతమంది అనిపిస్తుంది ఇది నిజమేనా అని, వాళ్ళ కోసమే చెప్తున్నారు పండితులు. ఒక్కసారి చేసి చూడండి, ఫలితం చూసి ఆశ్చర్యపోతారు. మీరే మీ భాగ్యాన్ని తలుపు తట్టండి. కందిపప్పుతో ఓ మహాశక్తిని ఆహ్వానించండి. పరిహారం నమ్మిన వారికి ధనం ఓ దారగా మారుతుంది అని పండితులు అంటున్నారు. ఇలాంటి ఆధ్యాత్మిక శాస్త్రీయ పరిహారాలు మీకోసం Kubera Thanaya ఛానల్లో రెడీగా ఉంటాయి. కాబట్టి ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ మీ జీవితంలో వెలుగు నింపవచ్చు. ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. మీ అదృష్టం ఇప్పుడే తలుపు తడుతుంది.